ఇప్పుడు అంత దూరం వెళ్ళి నేను చైర్ తీసుకొని రావాలా? బా, ఈ పనివాడు నాకు పెద్ద పని పెట్టేశాడు.
అమ్మగారు, నేను వచ్చేసాను.
వచ్చావేంట్రా? వచ్చేసాను అంటున్నావేంట్రా?
సరే అమ్మ.
డబ్బులు ఇస్తున్నాను కదా. సరే కానీ వెళ్ళి స్టోర్ రూమ్లో ఉన్న చైర్ తీసుకొని రా, తుడిచి బాగా నీట్గా.
సరే సరే,
ఆగురా, విను, మొత్తం వినరా.
చెప్పండి.
ఎలా తుడుస్తావు? చేతులతోనా? తుడిచి రాపో, తొందరగా తీసుకొని రా.
తెచ్చాను అమ్మగారు.
వచ్చావా? తుడిచావా?
తూర్చాను, క్షమించండి.
గట్టిగా చెప్పు మరి, కనిపించిందిలే, వెళ్ళండి. ఇంకో గుర్తుపెట్టుకో, వచ్చిన వాళ్ళందరికీ కాఫీ టీలు ఇచ్చిన తర్వాత నువ్వు అసలు ఇక్కడ ఎక్కడ కనిపించకూడదు. ఏసీ వచ్చాకైతే అసలే రాకూడదు, అర్థమైందా?
సరే అమ్మగారు.
వెళ్ళిపో తొందరగా. అమ్మో, వాడు ముందు అనలేదు కానీ వాడు కొంచెం వచ్చి నాకు మంచి పనే చేశాడు. లేకపోతే ఇదంతా నేను ఎక్కడ చేసుకోవాలి, ఆ చైర్ నేను ఎట్లా తుడవాలి? కానీ ఫస్ట్ నా కాంపిటీషన్కి ఎవరు వస్తారో ఏమో, కొంచెం టెన్షన్ ఉంది కానీ చూడాలి. నేను చూస్తాను, మీరు కూడా చూడండి.
చేపలు చేపలే చేపలే.
మాకు చేపలొద్దు ఏమొద్దు, వెళ్ళిపో.
ఓయమ్మ ఇట్రా,
వచ్చాను. అబ్బా వాసనమ్మా, కొంచెం దూరం వెళ్ళు.
ఇక్కడ ఏసయ్య కిరీటం ఇస్తున్నట్టు. ఏం చూస్తున్నావా?
ఆహా, ఇదేంటా అని.
నా చేపలు, నేను చేపలు కావాలా?
మాకు చేపలేమొద్దు. అయినా ఇక్కడ చేపలు కొనడానికి ఎవరు రావట్లేదు కదా.
దాన్ని కాదమ్మా, ఇక్కడ ఏసయ్య కిరీటం ఇస్తున్నాడు, నీకు అసలు తెలుసా?
ఓహో, నీకు కూడా కిరీటం కావాలేంటి?
అవును మరి,
సరే, నువ్వు వెయిట్ చేయాలి, ఏసే ఇంకా రాలేదు. నీకు కిరీటం కావాలంటే అది అక్కడికి వెళ్ళి వెయిట్ చేయాలి.
జల్దీ రమ్మని ఏసే, నాకు అసలుకి మస్తు గిరాకుంది.
కొంచెం దూరంగా ఉండమ్మా, చాలా వాసన వచ్చేస్తున్నావు.
వాసన వచ్చి నాకెందుకు చెప్తున్నావు? మళ్ళీ ముక్కుకు చెప్పుకో.
ముక్కుకు చెప్పుకోవాలా?
అయినా నాకు బుట్ట పెట్టుకోవడానికి ఇక్కడ మన జాగుందా?
నా నెత్తి మీద పెట్టమ్మా, నా నెత్తి మీద పెట్టు,
అమ్మా అని నెత్తి మీద పెట్టి తీసుకుందామని చేపలు. అమ్మో, నా దాన్ని పెట్టుకుంటా.
పెట్టుకోమ్మా. ఫస్ట్ ఫస్టే చేపలు వాళ్ళంటే అమ్మా దేవుడా.
ఈరోజు ఏం మీటింగ్స్ ఉన్నాయమ్మా?
సీఎం గారు ఈరోజు ఫస్ట్ మనం ఏసే దగ్గరికి వెళ్ళాలండి. ఏసే దగ్గర క్రౌన్ తెచ్చుకోవాలి. ఆ క్రౌన్ తెచ్చుకున్న తర్వాత మీటింగ్ ఉందండి పిఎం గారితో. పిఎం గారితో మీటింగ్ అయిపోయాక మనం అక్కడ రిబ్బన్ కటింగ్ ఉందన్నమాట. రిబ్బన్ కటింగ్ అయిపోయాక మనం ప్రజాసేవకి వెళ్ళాలండి. త్వరగా బయలుదేరితే అయిపోతుంది. సీఎం పొట్టమ్మ గారికి, సీఎం పొట్టమ్మ గారికి, సీఎం వస్తుంది జరుగు. ఇక్కడ నుంచోండి సార్, ఇక్కడ నుంచోండి సార్, ఇక్కడ నుంచోండి సార్, ఇక్కడ నుంచోండి. ఒక 2 మినిట్స్లో ఇన్ఫర్మేషన్ కనుక్కొని వస్తాను సార్, ఒక 2 మినిట్స్. ఏంటమ్మా సీఎం గారు ఎంతసేపు వెయిట్ చేయాలి? అప్పటి నుంచి ఇంత వచ్చి ఎంతసేపు అవుతుంది? అసలు అవతల ఎన్ని మీటింగ్స్ ఉన్నాయి అనుకుంటున్నా? తొందర కిరీటం ఇస్తే మేము వెళ్ళిపోతాం కదా. ఏంటి ఏం మాట్లాడమేంటి? ఎన్ని క్వశ్చన్స్ అడుగుతుంటే?
గ్యాప్ కావాలమ్మా నాకు.
కాదమ్మా, నువ్వు వచ్చింది ఇప్పుడే, హడావిడి అయిపోతే ఎలాగా? అంత త్వర త్వరగా అయితే సీఎం పొట్టప్ప గారు వచ్చినా కానీ కూడా ఎవరు వచ్చినా ఏసీ ఇంకా రాలేదు, మీరు వెయిట్ చేయాలి తప్పదమ్మా.
వచ్చింది ఎవరు అనుకుంటా? సీఎం పొట్టప్ప గారు. మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, లేకపోతే కేసు పెట్టి ఏపీసేస్తా. సరే వెయిట్ చేయాలి అంతే కదా.
ఇప్పటి నుంచి నేను అదే చెప్తున్నానమ్మా, నీ ఆవేశం నీకే, అక్కడ వెళ్ళి కొంచెం వెయిట్ చేయి.
సరే వెయిట్ చేస్తున్నాను, తొందరగా కానీ ఏసై రాగానే నువ్వు పిలవాలి మమ్మల్ని, మర్చిపో.
అమ్మా నేను కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నానమ్మా, ఫస్ట్ నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో.
మా తర్వాతే నువ్వు తీసుకోవాలి, అర్థమవుతుందా?
సరే సరే.
సార్ కొంచెం వెయిట్ చేయాలంటే సార్ ఇక్కడ ఒక 2 minutes ఉండండి, నేను కాఫీ కానీ టీ కానీ తెప్పిస్తాను. ఏమమ్మా మా సార్కి ఒక టీ కానీ కాఫీ కానీ తెప్పి.
అమ్మా నీకు పని మనుషులు ఎవరు లేరు ఇక్కడ, అర్థమవుతుందా?
ఇక్కడ ఎవరు అనుకుంటున్నావు? సీఎం పొట్టప్ప గారు ఏమనుకుంటున్నావు అసలు నువ్వు?
నువ్వు ఆఫ్టర్ ఆల్ పిఏవి, ఆయన సీఎం.
హలో, సీఎం పొట్టప్ప గారికి పిఏ అంటే ఎంత ఫ్యాన్ బేస్ ఉంది తెలుసా నీకు?
అమ్మా నీ ఫ్యాన్ బేస్ నీ దగ్గర పెట్టుకో, నీ కాఫీ కదా మా పనోడు వచ్చి ఇస్తాడు.
తొందర తెప్పి సార్, వెయిట్ చేయలేకపోతున్నారు ఇక్కడ.
అక్కడ ఆవిడ చేపలు తొక్కకండి, ఇప్పుడు ఆవిడ గోల్ చూడలేము మేము. సైడ్లో కూర్చోండి కొంచెం ఏమనుకోకుండా, నేను కాఫీ పంపిస్తాను.
సార్ సర్లే సార్, ఒక 2 minutes ఆగాలంట సార్, కాఫీ కూడా వస్తుంది, తాగేసేయండి, కొంచెం వెయిట్ చేయాలంట, ఏసీ ఇంకా రాలేదంట సార్. ఓ నువ్వు చేపలు అమ్ముకున్నా నువ్వు కూడా వచ్చినావా?
ఎవరమ్మా నువ్వు?
అరే నేను సీఎం పొట్టప్ప గారు పిఎన్ మాట్లాడుతున్నా, కానీ ఫస్ట్ మీరు
ఏమప్పా?
సీఎం పొట్టప్ప గారికి పిఏ అమ్మా నేను.
పిఏనా? నువ్వు పిఏ అయితే ఏంటి, సీఎం అయితే నాకేంటి? ఆయన నా చేపల దగ్గర దూరం జరు, దూరం జరు.
అరే ఇంతకీ సార్ చెప్పమ్మా.
నేను ఇక్కడ బేరం ఆడడానికి రాలేదు, నేను కిరీటం కోసం వచ్చిన. నీకు తర్వాత ఇస్తలే.
అరే
మనం తర్వాత మాట్లాడుకుందాం. లే లే.
అమ్మ అమ్మ మీ గొడవ ఏంటమ్మా, మీ గొడవ ఏంటి? సైలెంట్గా ఉండమని చెప్పాను కదమ్మా.
ఏంటమ్మా ఆమె ఏదో ఏబిఓ బిఓ పిఎన్ ఏమో అంటుంది, నాకేం అర్థమవుతుంది? ఆయన నా చేపల దగ్గర ఉండి చూసేస్తుంది.
ABCD కాదమ్మా, ఆవిడ పిఏ, ఆయన సీఎం.
ఆయన మాకేం తెలుసులే.
ఆగక్కడ అంత మాట్లాడావు కదమ్మా, సైలెంట్గా ఉండాలి. ఎవరు చేపలు బేరం చేస్తున్నావు ఇక్కడికి వచ్చేసి? టీ ఇచ్చాం కదమ్మా, తాగేసి అక్కడ కూర్చోవచ్చు కదా సైలెంట్గా.
ఏది ఇచ్చినావు? టీ ఇచ్చినావా కాఫీ ఇచ్చినావా?
నువ్వు పిఏ కాదమ్మా, ఇక్కడ కూర్చొని చేపలు అమ్ముకోవాలి నువ్వు అసలు. పంపిస్తాను ఆగండి.
ఏ సార్ ఫుల్ ఇరిటేట్ చేస్తున్నారు సార్, కిరీటం జల్దీ తీసుకొని వెళ్ళిపోదాం సార్.
అవును, ఏరియాస్ అన్ని నా కంట్రోల్లో ఉన్నాయి ఎక్సెప్ట్ హైదరాబాద్. ఈసారి కాంట్రాక్ట్ అసలు మిస్ అవ్వను, చూసుకో.
Madam good morning madam.
Morning.
Madam మీరు చాలా పెద్ద బిజినెస్ ఉమెన్లా ఉన్నారు, కానీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది మేడం.
సో
మేడం మీరు క్రౌన్ గురించే వచ్చారా?
అవును,
సరే మేడం, మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఏసీఆ ఇంకా రాలేదు. సో మీరు ఇక్కడికి వెళ్ళకండి, ఎందుకంటే అక్కడ చేపలు అమ్మే వాళ్ళు ఉన్నారు, మీకు ఆ స్మెల్ పడకపోవచ్చు.
పర్వాలేదు, నాకు అలవాటే.
అలవాటే.
సరే సరే, నేను ఎక్కడ వెయిట్ చేయాలి?
సరే మేడం, మీరు మీకు పర్వాలేదంటే మీరు అక్కడ వెళ్ళి వెయిట్ చేయొచ్చు.
Okay done.
అరే అబ్బి ఒక టీ తీసుకురా వీళ్ళందరూ.
చేపలు చేపలే చేపలు చేపలే చేపలే.
అమ్మా ఇక్కడ చేపలు అమ్మకూడదమ్మా.
నా కిరీటం రాని దాని తర్వాత చెప్తా మీ సంగతి అంతా.
నా సంగతి తర్వాత చెప్పు కానీ అది కప్పుకో అమ్మా, కంపు భరించలేకపోతున్నాను.
నేను చెప్పనా? నీ ముక్కు నాడుకో, వాసన వస్తుంటే నన్ను అడుగుతుంది.
అమ్మా thanks రా, thanks రా అభి, టీ చాలా బాగా పెట్టావు.
అమ్మగారు, నేను కూడా కిరీటం తీసుకోవచ్చా?
ఆ?
నేను కూడా కిరీటం తీసుకోవచ్చా?
కప్పు కాఫీ ఇచ్చి కిరీటంకి టెండర్ వేసావు అనమాట. ఇక్కడ కిరీటం అందరికీ పెద్ద పెద్ద వాళ్ళకి, నీలాంటి పనోళ్ళకి కాదు. వెళ్ళే.
క్షమించండి.
మా ఏసే తొందరగా వచ్చేస్తే బాగుండు. అబ్బా ఏసయ్య తొందరగా రండి ఏసయ్య, ఈ గోల నా వల్ల అవ్వట్లేదు తండ్రి, తొందరగా రండి ఏసయ్య ప్లీజ్. వీళ్ళు సరిగ్గా కూర్చోన్న వాళ్ళు కూర్చోక గోల గోల. కనీసం ఏసయ్య తొందరగా రమ్మని కూడా ఎవరు రిక్వెస్ట్ చేయరు. ఏసయ్య మీరు వచ్చేసారా? ఏసయ్య మీకోసం నేను ఒక స్పెషల్ చైర్ వేయించాను. ఏసయ్య మీరు ఇక్కడ కూర్చోండి ఏసయ్య, నుంచోకండి. ఏసయ్య మాకు ఒక కిరీటం ఇస్తారా? మమ్మల్ని ఒకరి తర్వాత ఒకరిని రమ్మంటారా? సరే ఏసయ్య. అమ్మ ఏసే వచ్చేసాడు, మనం ఒకరి తర్వాత ఒకరు వెళ్ళేసి ఏసయ్యని అడుగుదాం కిరీటం.
అమ్మాయి ఏసై వచ్చినట్టు నేను జల్దీ వెళ్ళిపోయి.
ఓ అమ్మ, ఆగు, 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 ఆగు. మా సార్కి అవతల మస్తు పనులు ఉన్నాయి, జస్ట్ ఆగు పక్కకు.
ఏంటిది? అయితే మీ సరుకుంటే నేను ఫస్ట్.
అరే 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 ఆగు, నేను పోతున్నా కదా, ఆగు సార్. రండి సార్, మీరు రండి సార్, మీరు రండి సార్, సార్ రండి సార్, రండి సార్.
అరే
సార్ సార్ ఎందుకు సార్ వంగుతున్నారు? మీరు ఎవరు అనుకుంటున్నారు? సీఎం పట్టపగా జస్ట్ అడగండి కిరీటం ఇవ్వండి అని, అంతేగాని మీరు ఎందుకు సార్ మీ లెవెల్ దిగదాచుకుంటారు? అడగండి, జస్ట్ అడగండి, ఇచ్చేస్తారు అంతే.
ఏసయ్యా కిరీటం ఇయ్యవా?
ఏంటి ఇవ్వట్లేదు? ఒకసారి వంగి చూడండి సార్, ఇస్తాడేమో. వామ్మో ఇస్తాడుగా. లేవండి సార్, లేవండి. అవసరం లేదు మనకు, అవతల మీటింగ్ టైం అవుతుంది, అవసరం లేదు, కిరీటం వద్దు ఏమొద్దు, పదండి సార్.
అమ్మాయి సీఎం వాళ్ళు వెళ్ళిపోయిండ్రు కదా, వీళ్ళకి రాలే. ఇప్పుడు నేనే ట్రై చేస్తా, నేను కొట్టేస్తా. ఎస్ఏ నా కిరీటం ఎస్ఏ, ఇగో నువ్వు నాకు అది ఇచ్చినావు అనుకో, ఎస్ఏ నాకు కిరీటం ఇ ప్లీజ్, ఓకేనా? నువ్వు నాకు కిరీటం ఇచ్చినావు అనుకో, మంచి చేపలు ఉన్నాయి నా కాడ, నువ్వు ఓ వారం మొత్తం మంచిగా తినొచ్చు. నాకు అట్లనే మా ఊర్లో ఒక 2 చేపల చెరువులు ఉన్నాయి, మంచి చేపలు వస్తాయి. నీకు ఏ చేపలు కావాలంటే ఆ చేపలు ఉంటాయి అందులో. నువ్వు ఆ రెండు చేపల చెరువులు నీకు ఇచ్చేస్తా. ఏసయ్యా నా కిరీటం ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా నా కిరీటం ఇయ్యవా ఏసయ్యా? అయ్యో ఈయన కిరీటం ఇస్తలేడు, ఏం లేడేంది. చీ నాకు మస్తు టైం వేస్ట్ అవుతుంది, నాకు మంచి గిరాకు వచ్చేది ఇప్పటిదాకా.
జీసస్ ప్లీజ్ జీసస్, ఆ క్రౌన్ ఏదైతే నాకు ఇచ్చేయండి. నా బిజినెస్, నా టెండర్, నా కాంట్రాక్ట్స్, ఐఎఫ్సిస్, ఎంఎస్సిస్ అన్నీ మీకే ఇచ్చేస్తాను ఏసయ్యా. ప్లీజ్ ఏసయ్యా, ఆ క్రౌన్ నాకు ఇచ్చేయండి.
అయినా నా business profit or loss? Anyway, I don't need the crown.
అయ్యయ్యో మేడం, మీకు కూడా కిరీటం ఇవ్వలేదా ఏసయ్య?
లే.
మీరు అంత పెద్ద బిజినెస్ ఉమెన్, మీకు కూడా ఇవ్వలేదా? మేడం, నేను ఒకటి కనుక్కోవచ్చా? అసలు మీరు ఏం బిజినెస్ చేస్తారు?
ఏటేటి నాదే బిజినెసా? <laughs> గల్లీ గల్లీ కూరగాయలు అమ్మే నా మనుషులే తెలుసా?
కూరగాయలు అమ్మే బిజినెసా?
ఆ, కూరగాయలతో పెట్టుకుంటే సరే. ఆ, కూరగాయలమ్మా కూరగాయలు.
కూరగాయల బిజినెసా? చా, అనవసరంగా ఏదేదో ఊహించుకున్నాను. సరే, నేనైనా ఏసై దగ్గరికి వెళ్ళి కిరీటం అడిగి నా సొంతం చేసేసుకోవాలి. ఏసయ్య, మీరు నాకైనా కిరీటం ఇస్తారా? ఇంతమందిని మేనేజ్ చేశాను కదా పొద్దున్న నుంచి. ప్లీజ్ ఏసయ్య, నాకు ఆ కిరీటం ఇవ్వరా? ప్లీజ్ ఏసయ్య, నాకు ఆ కిరీటం ఇవ్వరా? ఏంటి, నాకు కూడా ఇవ్వరా? ఏంటి ఏసయ్య, ఆ కిరీటం ఎవరికి ఇవ్వకుండా మీరే ఉంచేసుకుంటారా? చెప్పండి, ఎవరికైనా ఇస్తారా ఇవ్వరా? అసలు ఇవ్వడానికే వచ్చారా? ఇవ్వండి ఏసయ్యా.
మీ ఇంట్లో ఒక పనివాడు ఉంటాడు, వాడిని రమ్మను.
పనివాడు ఎందుకు ఏసయ్యా? పనివాడికి ఇస్తావా ఏంటి? సరే, పిలుస్తాను. అబ్బి, ఇట్రా. ఏసే పిలుస్తున్నాడు నిన్ను, ఏంటో అడిగిరా ఒకసారి.
మేరీ. సరే మేరీ. చెప్పండి ఏసయ్య.
ఏసయ్య, ఏంటి మీరు చేస్తున్నది? వాడు మా ఇంట్లో పనివాడు. ఛా!
ఏసయ్య, ఏంటిది ఇది?
తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును.